ఓం శ్రీమాత్రే నమః. సదాశివుడు సైతం ఆ రామనామమును ఎప్పుడూ జపిస్తూ ఉంటాడు. అసలు రాముడు ఎవరు? రాముడు అంటే అయోధ్య నగరాన జన్మించి భార్యావియోగ దుఃఖంచే రావణుని సంహరించి జగత్ప్రసిద్ధి పొందిన దశరథ రాముడేనా ఈ రాముడు, లేక మరి ఒక రాముడు ఉన్నాడా? వేదాలయందు వర్ణించబడిన రాముడు, సాకేత రాముడు ఒకరేనా? ఒకరైనా ఆ భగవంతునికి భార్యావియోగ దుఃఖమెందుకు? ఇలాంటి అన్ని సందేహాలను మనందరికీ తీర్చటానికి స్వయంగా శంకరుడు సతీదేవికి చెప్పిన రామకథాచరితం ఇది. మనం శ్రీరామనవమి రోజు వరకు ప్రతిరోజు ఒక వీడియో చొప్పున సాయంత్రం మీ అందరికీ అందజేస్తాను. రామచరితాన్ని మీరు కూడా విని ఆనందించండి. జై శ్రీరామ్. ఇంకొకటి మీరు గమనించారా? ఆ శంకరునికి ఈ కేశవునికి భేదం లేదు. అసలు శివభక్తి లేనివారు కలలో కూడా రాముణ్ణి సంతోషపెట్టలేరట. అందుకే శంకరుడు ఎల్లవేళలా రాముని నామం జపిస్తే రాముడు ఏ పని చేసినా తన ప్రతి పనిలో శంకరుణ్ణి పూజిస్తూ మొదలు పెడతాడు. ఇక ఆ రామభక్తుడైన హనుమంతుని తలుచుకుంటూ రాముని యొక్క జన్మ వెనుక కారణాన్ని సదాశివుడు ద్వారా తెలుసుకుందాము. సదాశివుడు సతీదేవికి చెబుతున్నాడు, భవానీ, పరమాత్ముని సగుణ నిర్గుణ రూపములకు భేదము లేదు. రూప నామ క్రియారహితుడైన ఆ భగవంతుడు తన భక్తుల ప్రీత్యర్థము అవతారాలను ధరిస్తాడు. ఈ జగత్ సృష్టికి మూల కారణము జ్ఞానస్వరూపమైన పరమాత్మ తత్వము. దానికి కన్నులు, చెవులు, ముక్కు, నాలుక, పాదములు ఇవేమీ లేకపోయినా అది చూడగలదు, వినగలదు, మాట్లాడగలదు. ఆ పరమాత్మయే దశరథ రాముడై అవతరించును. గోవులకు, భూమాతకు, దేవతలకు, వేదాల రక్షణకు, బ్రాహ్మణులకు రాక్షసుల వలన బాధలు ఎక్కువైనప్పుడు, ధర్మం నశించి అధర్మం ఎక్కువై పాపాలు పెరిగినప్పుడు ఆ భగవంతుడు భూభార నివారణార్థమై అవతరిస్తూ ఉంటాడు. ఇదే రామ అవతారానికి ముఖ్య కారణం. అయితే వాటితో పాటుగా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని కథనాలు ఇప్పుడు తెలుసుకుందాము. జయ విజయులు ఇద్దరు ద్వారపాలకులు. వారు వైకుంఠం నందు ఉంటారు. ఆ శ్రీమన్నారాయణమూర్తికి అత్యంత ఇష్టమైన వారు. అయితే వారి ఇద్దరికీ సనక సనందనాదులు రాక్షసులుగా జన్మించాలని శపించారు. ఎందుకు అలా శపించారు అంటే, ఈ సనక సనందనాదులు బ్రహ్మపుత్రులు. విష్ణువు దర్శనం కోసం వచ్చినప్పుడు వారు చిన్నపిల్లల వలె కనిపించటం వల్ల వారికి లోపలికి అనుమతించలేదు. దానితో కోపగించుకున్న చతుర్ముఖుని కుమారులు విష్ణువుని దర్శనానికి వచ్చిన మమ్మల్ని మీరు ఆపుచేశారు. దాని కారణంగా మీకు ఆ విష్ణువు దర్శనం లేకుండా భూమిపై రాక్షసులుగా జన్మించాలని శపించారు. ఆ శాపం కారణంగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులై జన్మించారు. వారు చేస్తున్న ఆగడాలకు భగవంతుడు వరాహ నృసింహ అవతారాలలో వారిని సంహరించాడు. తర్వాత మునుల శాపం ఏమిటి అంటే వారికి ఒక జన్మలో రాక్షసులుగా కాదు, మూడు జన్మలలో రాక్షసులుగా జన్మించమని శపించారు. అందుచేత తిరిగి వారు రావణ కుంభకర్ణులై జన్మించారు. వారి కొరకై హరి భూమిపై మరలా అవతరించవలసి వచ్చింది. ఆ కల్పంలో అదితి కశ్యపులు కౌసల్య దశరథులుగా జన్మించి వారి గర్భమున రాముడై అవతరించి ఆ శ్రీరాముడు లోకరక్షణ చేసెను. ఇంకొక కథనం. ఇంకొక కల్పంలో జలంధరుడు అనే రాక్షసుడు దేవతల రాజ్యమును హరించెను. ఆ రాక్షసుని భార్య మహాపతివ్రత. ఆ మహాపతివ్రత వలన ఆ రాక్షసునికి చావులేదు. అప్పుడు ఇక గత్యంతరం లేక హరి తన మాయోపాయముచే ఆమె పాతివ్రత్యమును భంగపరిచి వాని మరణానికి సహాయపడెను. ఈ విషయం తెలుసుకున్న అతని భార్య, భగవంతునివైన నీవు మానవ శరీరం ధరించి భార్యావియోగ దుఃఖం అనుభవించు అని శపించెను. ఆమె శాపం కూడా రామావతారానికి కారణమయ్యెను. ఆ జలంధరుడే ఆ తర్వాతి కల్పంలో రావణుడిగా అవతరించెను. ఇంతవరకు చూశారు కదా, మీరు మీ భక్తి మార్గాన్ని రామనామం రూపంలో కామెంట్స్లో తెలపండి. నచ్చితే లైక్ చేసి ఈ రామచరితాన్ని విజయవంతం చేయండి. ఇక ఇంకొక కథనం కూడా ఉంది. నిత్యం నారాయణ నారాయణ అని పలికే నారదుడు ఆ నారాయణునే శపించటం. అది రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్.